దూకినట్టుంటది మత్తడి. సంధ్యాక వచ్చిర్రా మనలో అందరూ ఒక్కసారి చేయలేపు జై తెలంగాణ.
ఎడమ వరుసలో ఉన్నటువంటి మిత్రులు, మహిళా సోదరిమణులకు కేటాయించినటువంటి గ్యాలరీలో మీకు ప్రత్యేక అనుమతి ఇవ్వడం జరిగింది. దయచేసి వారందరూ మన చెల్లెలు, అక్కలు, అమ్మలు, వారికి ఎలాంటి ఆటంకం జరగకుండా మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
హలో
Thank you.
బా హలో.
నిజంగా మళ్ళా సమ్మక్క సారక్క జాతర ఎప్పుడు చూస్తున్నా అనుకున్నా కానీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పదహారవ వార్షికోత్సవ మహోత్సవంలో మరొక్కసారి సమ్మక్క సారక్క జాతర చూసినట్టు అనిపిస్తున్నది నాకు. మీకేమనిపిస్తుందన్న? మీకేమనిపిస్తున్నది? సమ్మక్క సారక్క జాతరలాగా ఉన్న వాళ్ళు చేతులు ఎత్తాలి మీరు అందరు కూడా. చూసిరా? అబ్బా అబ్బా, నిజంగానే గింత జాతర తెచ్చిన మన పార్టీ పల్లె ప్రజల్లో ఎలాంటి వెలుగులు నింపిందో, పుండు పండు వెన్నెల్లోన పున్నమి చంద్రుడై.
పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అందరి చప్పట్ల ద్వారా, లక్షలాది మంది చప్పట్ల ద్వారా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అపర భగీరథుడు, తెలంగాణ సృష్టికర్త. మూడు సంవత్సరాల్లోనే తెలంగాణ స్వయం పాలన, స్వపరిపాలన, సుపరిపాలన రుచేంటో తెలంగాణ ప్రజలకి సత్ఫలితాలు ఇస్తూ దేశానికి ఆదర్శను ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు, ప్రగతి పాలన రుచేంటో తక్కువ సమయంలో చూపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు KCR గారు వచ్చారు. అందరి మీ అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. టిఆర్ఎస్ అధ్యక్షులుగా మరోసారి ఎన్నికై తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించి పదహారు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పదహారవ టిఆర్ఎస్ వార్షిక
ఓరుగల్లు పోరుగల్లు నిజమే కదా? ఇదే గ్రౌండ్లో అనేక సందర్భాల్లో ఉద్యమ సందర్భంలో మాట్లాడుకున్నాం. కానీ కొంచెం బాధగా ఉంది, దుఃఖంగా ఉంది. ఈ గ్రౌండ్లో గతంలో జరిగిన అన్ని సభలలో ప్రొఫెసర్ జయశంకర్ గారు ముందు మాట్లాడి ఆ తర్వాత నేను మాట్లాడేవాడిని. దురదృష్టం వారు మన మధ్య లేరు. కానీ తప్పకుండా ప్రత్యేకించి ఈరోజు స్వర్గం నుంచి మనల్ని అందరినీ వారు చూస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు, ఆశీర్వాదం కూడా చేస్తూ ఉన్నారు. సార్ పెద్ద ఎత్తున జయశంకర్ సార్ అమరహే, మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో నివాళులు అర్పించాలి. సార్కు స్వర్గానికి వినిపించాలి దయచేసి.
ధన్యవాదాలు. ఈనాడు ఈ పార్టీ పదహారు సంవత్సరాలు ముగించుకున్నది. ప్రారంభమైనాడు జగన్ ఇది ఉంటుందా అని ఒకడు, ముందల పడుతుందా అని ఒకడు, మగల పుట్టింది పుబ్బల పోతుందిరా అని ఇంకోడు, నానా రకాలుగా మాట్లాడింది. వాడు పోయిండు కానీ మనం పోలే. పదహారేళ్ళు పూర్తి చేసుకొని దిగ్విజయంగా మూడు సంవత్సరాల పరిపాలన, ప్రభుత్వ పరిపాలన కూడా పూర్తి చేసుకొని రాష్ట్రం సాధించి తొలి గమ్యాన్ని ముద్దాడి రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజల ముఖాల మీద చిరునవ్వు చూసేటువంటి బంగారు తెలంగాణ దిశగా ప్రస్థానమయ్యే ప్రస్తుత సందర్భంలో జరుగుతున్న ఈ మహాసభ చాలా సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నది. పదహారు సంవత్సరాలు ఉద్యమాన్ని, పార్టీని నిలబెట్టి నడిపినా ఎన్నికల్లో పార్టీని విజయ ప్రస్థానానికి చేకూర్చి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం తెచ్చినా ఈరోజు మళ్ళీ ఈ మహాసభలో ఇంత భారీ ఎత్తున భారతదేశంలో ఏ పార్టీ కూడా గుండెలు జాలై ఇంత పెద్ద సంఖ్యలో సభ పెట్టడానికి, ఈ సభను ఈరోజు విజయవంతం చేస్తున్న ఈ కీర్తి, ఈ గౌరవం, ఈ మొత్తం గౌరవం టీఆర్ఎస్ పార్టీ గులాబీ శ్రేణులదే, కార్యకర్తలదే, మీదే మీదే అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. నాటి నుంచి నేటి వరకు అన్నం తిన్నమో, అటుకులు బుక్కినమో, ఉపవాసాలనమో, పోలీసు లాఠీ దెబ్బలు తిన్నమో రాష్ట్రాన్ని సాధించే వరకు విశ్రమించలే. ఈరోజు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఏ ఒక్క వర్గాన్ని కూడా విస్మరించకుండా అందరి సంక్షేమాన్ని తీసుకొని మనం ముందుకు పోతూ ఉన్నాం.